నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు Oscar Global Research founder, patents and trade mark advocate Anumula Naveen గారు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. నవీన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎస్, పేటెంట్స్ అలాగే ఈ trade mark registration గురించి చాలా డౌట్స్ ఉన్నాయి నవీన్ గారు. ఇందులో భాగంగా స్టార్టప్స్ గురించి వాళ్ళు మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ Oscar global research అనేది స్టార్టప్స్కి అసలు ఎలా ఉపయోగపడుతుందో చెప్పండి.
Yes.
ఎందుకంటే చాలా మంది వెయిట్ చేస్తున్నారు, స్టార్టప్ కంపెనీస్ మేము ఏమైనా మొదలు పెడదామంటే ముందుగా ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒక పెద్ద డౌట్.
Yes. Yes.
Even మీ చెప్పండి.
Yeah! సో, నార్మల్‌గా స్టార్టప్స్ అంటే ఏంటంటే అండి, ఒక కంపెనీ ఫార్మ్ చేస్తారు. ఫార్మ్ చేసినప్పుడు ఆ కంపెనీ నార్మల్‌గా ఇన్నోవేషన్, ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ యొక్క మెయిన్ మోటివ్‌తోని ఒక న్యూ ఇన్వెంటెడ్ ఆహ్, ఇన్వెన్షన్స్‌తోని స్టార్ట్ అవుతాయి.
ఎస్.
అండ్ they are ఒక స్కేలబుల్ బిజినెస్ మోటివ్‌లో స్టార్ట్ చేస్తారు. సో, ఇట్లాంటి కంపెనీస్‌ని స్టార్టప్స్ అంటారు. అండ్ దీనికి సెపరేట్‌గా డీపీఐఐటి రిజిస్ట్రేషన్ ఉంటుందన్నమాట.
ఓకే.
సో, అక్కడ ఏ డీపీఐఐటి సంస్థలో మనం స సర్టిఫికేట్ కనుక పొందినట్లయితే అప్పుడే ఆ కంపెనీని స్టార్టప్ అంటారు. సో, ఒక కంపెనీ స్టార్ట్ అవ్వగానే స్టార్టప్ కాదు.
ఓకే. <laughs> Okay.
Company DPIIT registration apply చేసి అక్కడి నుంచి ఆ ఇష్యూయింగ్ అథారిటీ will understand ఈ కంపెనీ ఇన్నోవేషన్ తర వైపు వెళ్తున్నారనే అనాలిసిస్ స్క్రూటినీ చేసి వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తారు.
చేయించుకున్నాక ఓకే. ఓకే.
డిపిఐఐటి అంటారు. ఆ సర్టిఫికేట్ వచ్చినప్పుడు దాన్ని స్టార్టప్ రికగ్నైజ్డ్ స్టార్టప్ అంటారు. సో, ఆ స్టార్టప్ కంపెనీస్కి మేజర్గా కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటంటే ఒకటి పేటెంట్, తర్వాత ట్రేడ్ మార్క్.
ఫస్ట్
ఈ రెండు మేజర్లీ ఇంపార్టెంట్. ఈ పేటెంట్ నార్మల్గా స్టార్టప్స్ చేసే పని, వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటంటే ఎంతూజియాజం అండ్ ఎక్సైట్మెంట్తోని ఒకటి చేయాలి అన్న ఒక పట్టుదలతో వస్తారు.
స్టార్ట్ చేస్తారా?
మంచి ప్రోడక్ట్ తయారు చేయాలని చూస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న రిసోర్సెస్ అన్ని పుల్ చేస్తారు. పుల్ చేసి వాళ్ళు ఏ డైరెక్షన్లో వెళ్తున్నారో అన్న క్లారిటీ ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, ఓకే ఇలాంటి ప్రోడక్ట్ ఒకటి తయారు చేద్దాము మార్కెట్లో లేదు అని ఆలోచించుకొని చేసేస్తారు. కానీ అలాంటి ప్రోడక్ట్ రీసెర్చ్ చేయకుండా చేసేస్తారు. అలాంటి ప్రోడక్ట్ ఆల్రెడీ ఉండే ఉంటుంది ఎక్కడో చోట వరల్డ్లో. సో ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న మనీ అంతా స్పెండ్ చేసేసి రిసోర్సెస్ అంతా అయిపోయిన తర్వాత then they will వాళ్ళు ఇన్వెస్టర్ దగ్గరికి వెళ్తారు. ఇన్వెస్టర్స్ ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటి, మీ దగ్గర పేటెంట్స్ ఉన్నాయని అడుగుతారు.
అది కొంచెం ఫస్ట్ క్వశ్చన్ అదే వస్తుంది. ఓకే,
సో ఆ పేటెంట్స్ వైపు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అప్పుడు మా దగ్గరికి వస్తారు. వచ్చి పేటెంట్స్ కావాలంటే వీళ్ళు చేస్తున్నటువంటి ఆ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆల్రెడీ మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్కి పేటెంట్ ఇవ్వరు.
కరెక్టే కదా సార్.
సో ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు,
ఫస్ట్ అందుకే ఐడియా ఉండాలి ఏంటి అనేది. రైట్.
డబ్బులు ఉండవు, ఇన్వెస్టర్స్ కూడా ఇన్వెస్ట్ చేయరు. సో వాళ్ళు స్టార్టప్ చేసి ఒక స్టేజ్కి వచ్చి ఫెయిల్ అయిపోయి మళ్ళీ వాళ్ళు రిటర్న్ జాబ్స్ చేసుకోవడం, అప్పుల పాలైపోయి. సో స్టార్టప్స్ ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళకు ఒక విజన్ ఉండాలి.
Yes, okay.
ఆ విజన్ ఏంటంటే మార్కెట్లో ఇప్పుడు కావాల్సినటువంటిది ఏంటి, రిక్వైర్మెంట్ ఏంటి, అది అది అనాలిసిస్ చేయాలి.
స్పేస్ ఎక్కడుంది, నీడ్.
ఆ పెయిన్ పాయింట్, దాన్ని అంటాం పెయిన్ పాయింట్స్ అంటాం.
ఓకే.
ఆ పెయిన్ పాయింట్స్ని అనాలిసిస్ చేసి ఆ ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేస్తూ మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే పేటెంట్స్ అప్లై చేయాలి.
ఆ తర్వాత మీరు మార్కెట్‌లోకి వెళ్ళి పబ్లిష్ చేయాలి.
ఓకే. సో దేనికైనా గ్రౌండ్ వర్క్ అని అంటారు కదా, అది చాలా ఇంపార్టెంట్.
అందుకే రీసెర్చ్, Oscar global research అనేది ఆహ్, మా యొక్క సంస్థలో మేము రీసెర్చే చేస్తాం మేజర్‌గా.
<chuckles> ఓకే. ఓకే. స్టార్టప్ చేద్దామన్న ఏదైనా ఆలోచన వస్తే ఫస్ట్ మిమ్మల్ని సంప్రదిస్తే చాలు, మీరు కంప్లీట్ గైడెన్స్ అందిస్తారు.
యెస్. యెస్. గైడెన్స్ ఇస్తాము. అండ్ ఆహ్, ఈ ఇది మేజర్‌గా ఏంటంటే ఒక స్టార్టప్‌కి అలాంటి అటువంటి ప్రొడక్ట్స్ ఏ ప్రొడక్ట్స్ వైపు మనం వెళ్ళాలి అన్న గైడెన్స్ కూడా ఇస్తాము.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఈ పెయిన్ పాయింట్స్ తెలిసి ఇటువంటి ప్రొడక్ట్స్ పైన రీసెర్చ్ చేస్తే ఈ కంపెనీ ఎప్పుడైతే ప్రొడక్ట్ డెవలప్ చేస్తున్నారో ఆ కంపెనీ ఒక స్టేజ్‌కి వచ్చే లోపల ఈ రీసెర్చ్ ఫీల్డ్‌లో ఉన్న పెద్ద పెద్ద కంపెనీస్‌కి ఈ వీళ్ళు చేసే రీసెర్చ్ ఇంపార్టెన్స్ అనిపిస్తే వాళ్ళొచ్చి ఈ కంపెనీని అక్వైర్ చేసుకోవడమో, లేకపోతే వాళ్ళొచ్చి ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడమో చేస్తారు.
అచ్చా.
సో మీరు ఇన్వెస్టర్స్, ఆ పెద్ద ఇన్వెస్టర్స్‌ని అట్రాక్ట్ చేయాలంటే వాళ్ళకి ఏం కావాలో ఫస్ట్ మనం తెలుసుకొని మనం చేయాలన్న చేయాల్సిన పని ఉందన్నమాట.
కరెక్టే. స్టెప్ తీసుకోవాలి.
సో ఈ స్టార్టప్స్‌కి ఆ ఆ డైరెక్షన్ ఇస్తూ, ఆ ఆ డొమైన్ మీద వర్క్ చేయిస్తూ, వాళ్ళ ఇంట్రెస్టెడ్ ఉన్న యాక్టివిటీస్‌లో చేయిస్తూ, ఆ పేటెంట్స్ ఫైల్ చేసినప్పుడు వాళ్ళకి ఒక స్ట్రాంగ్ స్టార్టప్ తయారవుతుంది. ఎప్పుడైతే కంపెనీ వచ్చి వీళ్ళలో ఇన్వెస్ట్ చేయడమో లేకపోతే అక్వైర్ చేయడమో చేస్తారో అప్పుడు వాళ్ళు పేటెంట్స్ కూడా కొనుక్కుంటారు.
కదా. ఓకే. అలా
వాళ్ళు జస్ట్ లైక్ ఒక ప్రోడక్ట్ కొనుక్కున్నట్లే పేటెంట్‌ని కూడా వాళ్ళు అక్వైర్ చేసుకొని, అసైన్ చేసుకొని, వాళ్ళ ట్రేడ్ మార్క్ పేటెంట్స్‌తో పాటు వాళ్ళ స్టాఫ్ అంతా కూడా అక్విజిషన్‌లోకి వెళ్ళిపోతారు.
కొనుక్కుంటారు. సో ఫస్ట్ అందుకనే మనకి పేటెంట్ అనేది ఉండాలి.
ఉండాలి.
ఓకే.
ఇంకా చాలామంది చేసే తప్పేంటంటే ఈ పేటెంట్ స్టార్టప్స్ పేటెంట్స్ క క్వాలిటీ ఏంటంటే you should not disclose it to public. అంటే పబ్లిక్‌కి చెప్పకూడదు. ఫస్ట్ పేటెంట్ చేసుకోవాలి.
అచ్చా, ఓకే.
యూట్యూబ్‌లో పెట్టేస్తారు వీడియో. తర్వాత ఫేస్‌బుక్‌లో, సోషల్ మీడియా, ఇన్‌స్టాలో ఇది నా ఇన్వెన్షన్.
ఇది చాలా వరకు చేస్తున్న మిస్టేక్ అండి.
సో అక్కడ ఏమైంది, మీరు పబ్లిక్ డిస్క్లోజర్ చేసేసినప్పుడు ఇన్ ఇంకొకరు రావడం కాదు.
ఇంకొకరు వస్తారు.
లా ఏం చెప్తుందంటే మీరు ఫస్ట్ పబ్లిక్ డొమైన్‌లోకి వెళ్ళిపోతే మేము పేటెంట్ ఇవ్వము.
ఓకే, ఇదొక ప్రాబ్లం ఉంది.
చాలా మందికి తెలీదిది.
రైట్ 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 కరెక్టే సార్.
సో ఇక్కడ ఏమవుద్దంటే పాపం పబ్లిష్ చేసేస్తారు.
అంటే ఏదో ఆనందంలో షేర్ చేసుకోవాలన్న ఇదితోనే, గొప్పగా చెప్పాలన్న ఇదితోనేమో షేర్ చేస్తారు, సోషల్ మీడియాలో పెట్టేస్తారు.
హ్మ్. మీకు చెప్పాలని సైన్స్ ఫేర్స్, ఎగ్జిబిషన్స్‌లో వెళ్ళి పెట్టేస్తారు. ఇది మేము చేసాం, ఇది కొన్ని కొన్ని చాలా ఇంపార్టెంట్ ఉంటాయండి.
ఇన్వెన్షన్ రాబోతోంది కొత్తగా.
స్మాల్ స్మాల్ థింగ్స్ కూడా ఒక patent can earn millions of rupees.
ఓకే. కొన్ని ఉదాహరణకు చెప్పండి సార్, ఏవేవి అలా ఉంటాయి? మెషినరీ కూడా వాటికి సంబంధించింది కదా సార్?
హ్మ్. మెషినరీ కానీ లేకపోతే ఏ ఎనీ ప్రాబ్లమ్ అంటే టెక్నికల్ ప్రాబ్లమ్‌కి ఒక టెక్నికల్ సొల్యూషన్ కనుక్కున్నట్లయితే ఆ టెక్నికల్ సొల్యూషన్ వరల్డ్‌లో ఎక్కడా లేకపోతే ఈ this will qualify for a patent, అంతే, సింపుల్.
ఓకే. అచ్చా, ఓకే.
టెక్నికల్ ప్రాబ్లమ్ చాలా మంది చేస్తా ఉంటారు. కానీ పేటెంట్ చేసుకోరు. దానివల్ల వచ్చే నష్టం ఏంటంటే ఆహ్, వేరే వాళ్ళు కాపీ చేస్తారు.
కరెక్టే.
సీ, మనము చేసినటువంటి కష్టం వేరే వాళ్ళు ఈజీగా కాపీ చేసేస్తే ఏమవుతుంది? మనం వాళ్ళని ఆపం ఆపలేం. సో ఇక్కడ బిజినెస్ లాస్ అవుతుంది.
కరెక్టే కదా.
సో పేటెంట్స్ డైరెక్ట్‌గా బిజినెస్‌కి లింక్ అయి ఉంటుంది.
ఇంత కష్టపడి ఇన్నేళ్ల పాటు మీరు తీసుకొచ్చిన మెషినరీ కావచ్చు, ప్రోడక్ట్ అని ఏదైనా సరే బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది కదా.
రీసెర్చ్ అయిపోతుంది. ఇవన్నీ.
చాలా బాగా ఉపయోగపడతాయి సార్ అయితే ఈ పేటెంట్స్ అండ్ ట్రేడ్ మార్క్ అనేది.
హ్మ్. చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత స్టార్టప్ ఇండియా చాలా సపోర్ట్ ఇస్తుంది స్టా స్టార్టప్ కంపెనీస్‌కి.
ఓ
M S M Es also is giving lot of financial support actually for patents రిజిస్ట్రేషన్స్‌కి.
Really?
Yes అండి.
Okay.
Government fee మామూలుగా పేటెంట్ ఫైల్ చేయాలన్నా ఎంత ఉందో ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎయిటీ థౌసండ్ వరకు అవుతుంది.
Okay.
That has been reduced to almost all twelve thousand one hundred అండి గవర్నమెంట్ ఫీ ఫర్ ఎంఎస్ఎంఈస్‌కి, స్టార్టప్స్‌కి.
అసలు అవెక్కడ ఇవెక్కడ ఎంత గ్యాప్ ఉందో.
Yeah!
okay
So much of protection and ఇన్వె అంటే ఈ ఇన్వెంటర్స్‌ని ఆహ్, ఎంకరేజ్ చేయడానికి గవర్నమెంట్ నుంచి బాగా స్కీమ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే అంటే వీటి వ్యాలిడిటీ మాట్లాడితే sir, patents registration validity
యూజ్ చేసుకోవాలి అది. అది. twenty years ఉంటుందండి. patent grant registration అయ్యాక దాని వ్యాలిడిటీ ట్వంటీ ఇయర్స్ ఉంటుంది.
ఓ ఇరవై ఏళ్ళు.
ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకోవాలి అది. హ్మ్. ఎవ్రీ ఇయర్ రెన్యువల్ ఉంటుంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పర్సన్ ఎవరైనా సరే వాళ్ళు సంథింగ్ అక్కడి నుంచి తప్పుకున్నా అప్పుడు ఎలా సార్ మరి? ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు, వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు మధ్యలో, అప్పుడు ఏం జరుగుతుంది?
హ్మ్. యాక్చువల్‌గా ఇక్కడ ఏమవుతుందంటే ఇన్వెంటర్స్ ఉంటారు. ఇన్వెంటర్స్ రీసెర్చ్ చేస్తా ఉంటారు. సో, ఇన్వెంటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడూ పర్మనెంట్. వాళ్ళని చేంజ్ కాలేరు.
ఓకే.
సో, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఆ పేటెంట్ యొక్క రైట్స్‌ని వాళ్ళకి ఇచ్చేస్తారు.
అవును.
సో, సంస్థ మారినప్పుడు కానీ ఆ రైట్స్ వాళ్ళకి ఇచ్చేస్తారు.
వాళ్ళకి
సో, పేటెంట్ రిజిస్టర్డ్ ఉంటే అడ్వాంటేజ్ వేరు. సో, అందుకే కొంతమంది ఇన్వెస్టర్స్‌కి మేజర్‌గా ఇంపార్టెన్స్ ఏంటంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసే ముందు ఈ పేటెంట్ వ్యాలిడిటీ ఏంటి? ఈ పేటెంట్ యొక్క ఆహ్, అడ్వాంటేజ్ ఏంటి? ఈ పేటెంట్ ఈ కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేస్తే మనకి యూస్‌ఫుల్ ఉంటుందా లేదా కూడా రీసెర్చ్ చేస్తారు.
ఓహో, అది కూడా రీసెర్చ్ చేసి అప్పుడు తీసుకుంటారు.
అది కూడా రీసెర్చ్ చేసే వస్తారు ఇన్వెస్ట్ చేయడానికి. ఎందుకంటే ఏదో ఒక పేటెంట్ అల్లాటప్ప పేటెంట్ నేను ఫైల్ చేసేసి ఇప్పుడు నాకు ఇన్వెస్ట్ చేయండి అంటే చేయరు.
ఓకే. కరెక్టే.
వాళ్ళ డ్యూ డిలిజెన్స్ వాళ్ళకు ఉంటుంది. సో, అందుకే when you want to be a proper invention చేసి మీరు ఒక మంచి ఇంటర్నేషనల్ లెవెల్‌లో మీరు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ పేటెంట్స్ అండ్ ట్రేడ్ మార్క్స్ చాలా ఉపయోగపడతాయి.
ఓకే. సో మేబీ బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళకి నార్మల్గా తెలిసి ఉండొచ్చు, బట్ ఈ వీడియో ద్వారా ఇంకాస్త తెలిసే ప్రయత్నం అండి ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్వంటీ ఇయర్స్ పాటు వ్యాలిడిటీ అంటున్నారు కాబట్టి ఒక్కసారి కొంచెం టైం స్పెండ్ చేసుకుని మనం కనుక ప్రొసీడ్ అయితే ఆబ్వియస్లీ అది నెక్స్ట్ అంటే వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి దాటుకుంటూ వెళ్ళిపోవచ్చు.
హ్మ్. Twenty years. Exactly exactly.
మేజర్గా అంటే మీరు విన్నప్పుడు మీ దగ్గరికి చాలా మంది క్లయింట్స్ వస్తారు కదా సార్, ఏమన్నా మీరు ఎక్కువగా అబ్జర్వ్ చేసింది ఏంటి ఈ స్టార్టప్స్ లో మాట్లాడదాం?
స్టార్టప్స్‌లో ఏంటంటే అండి, వాళ్ళు పాపం ఆహ్, వాళ్ళు మా స్టేజ్‌కి వచ్చేసరికి ఏమవుద్దంటే వాళ్ళ ఫండ్స్ అన్నీ వాళ్ళు రిప్లెనిష్ చేసేసుకొని ఉంటారు మొత్తం. ఎందుకంటే వాళ్ళకి ప్రాపర్ డైరెక్షన్ లేకుండా వాళ్ళకి పేటెంట్స్ అవగాహన వచ్చే టైం వరకు ఆహ్, అప్పటికి వాళ్ళ దగ్గర రిసో వాళ్ళ దగ్గర ఫండ్స్ ఉండవు ఇంకా. సో, అప్పుడు వాళ్ళు పేటెంట్స్ చేయాలన్నా కూడా వాళ్ళకి సపోర్ట్ ఉండదన్నమాట. So, because of this M S M E and startup స్కీమ్స్‌లో now everybody are having good ఒక వెరీ ఎకనామికల్ రేంజ్‌లో వాళ్ళకి పేటెంట్ సపోర్ట్ దొరుకుతుంది అండ్ పేటెంట్ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి వాళ్ళకి.
ఓకే. ఓకే. అంటే ఎంత రేంజ్ లో ఉంటాయండి ఇవి బడ్జెట్ ప్రకారంగా మాట్లాడుకుంటే? అన్ని?
ఇప్పుడు నార్మల్‌గా అండి ఒక అప్రాక్సిమేట్‌లీ ఓవరాల్ ఒక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్‌లో they can file for a patent application అండి.
oh
హ్మ్.
అలాగే కొంతమంది ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తారు, వాళ్ళకి ఈ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ ఎలా ఉపయోగపడతాయండి ఈ పేటెంట్స్ విషయం మాట్లాడుకుంటే?
హ్మ్. యాక్చువల్‌గా ఇప్పుడు ఏంటంటే అండి, పేటెంట్స్ అయినా, ట్రేడ్ మార్క్స్ అయినా ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇండియాలో Dolo six fifty trade mark నాకు ఉంది. So, somebody from Bangladesh or somebody from China want to manufacture Dolo and ఆహ్, sell it in India.
ఆ!
అప్పుడేమవుతుంది, అదే పేరుతోని వస్తుంది.
అప్పుడు ఆ!
Because నాకు రిజిస్ట్రేషన్ ఉంది కాబట్టి కస్టమ్స్‌లో ఆపేయొచ్చు మనం.
ఓకే. ఓకే. సో మీకు ఆ రైట్ ఉంటుంది.
రైట్ ఉంటుంది.
రిజిస్ట్రేషన్.
Because నాకు trade mark registration నాకు ఉంది కాబట్టి.
హ్మ్. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ రిజిస్టర్ అయి ఉంటాయండి మన?
పేటెంట్స్ వచ్చేసి మన పేటెంట్ ఆఫీస్ పే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉందండి. అక్కడ రిజిస్ట్రేషన్ అవుతాయి.
ఓకే.
ట్రేడ్ మార్క్స్ వచ్చి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రీ సబ్ అదొక డివిజన్, దాంట్లో రిజిస్ట్రేషన్స్ అవుతాయి.
హ్మ్. అచ్చా! ఓకే.
సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా వస్తాయండి.
హ్మ్. మనకు దానికి సంబంధించి ఐడి అవన్నీ ఇస్తారా?
సర్టిఫికేట్ వస్తుంది.
ప్రతీది?
ఫైలింగ్ అప్పటి నుంచి మనకి తర్వాత సర్టిఫికేట్ వచ్చేంత వరకు కూడా we'll be providing the services.
హ్మ్. హ్మ్. మీరు అన్నారు ఫర్ ఎగ్జాంపుల్ నాది వేరే వాళ్ళది వస్తే కనుక కస్టమ్స్ లో ఆపేయగలుగుతామని. మీరు అబ్రాడ్ లో చేయొచ్చు బిజినెస్ అనేది ఎలా ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నేను నా ప్రోడక్ట్ ఉంది, అది నా ఒక ఒక ఫార్మస్యూటికల్ ప్రోడక్ట్ కావచ్చు, లేకపోతే ఒక స్వీట్ స్వీట్ స్వీట్స్ ఆల్సో ఒక స్వీట్ బిజినెస్ కూడా కావచ్చు.
హ్మ్. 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 యాహ్! నేను స్వీట్స్ కూడా విన్నాను పేటెంట్స్‌కి.
ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి చాలా.
అవును.
సో ఇవి బయటకి ఎక్స్పోర్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ కంట్రీలో కూడా ఆ మన బ్రాండ్ నేమ్ రిజిస్టర్ చేసుకుని ఉండాలి.
హ్మ్. ఓకే. ఉదాహరణకి తిరుపతి లడ్డు అలా అలా ఉంటుందా?
ఆ, అదే పేటెంట్కి వస్తుంది.
<laughs> నాకు కొన్ని.
కాకపోతే ఏమవుతుందంటే అది సబ్జెక్ట్ మ్యాటర్ ఆఫ్ రెసిపీస్ అనమాట.
హ్మ్.
అది పేటెంటబుల్ సబ్జెక్ట్ మ్యాటర్ ఆఫ్ రెసిపీస్కి వస్తుంది ఆ పేటెంటబుల్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కాకపోతే అది ఆల్రెడీ మార్కెట్లో ఉంది కాబట్టి ఇప్పుడు రాదు పేటెంట్ అది.
ఉంది. హ్మ్.
కానీ సో ఇది మనకి మేజర్గా ఇక్కడ పేటెంట్స్ అండ్ ట్రేడ్ మార్క్స్ వచ్చినప్పుడు బయట కంట్రీస్లో ఎక్కడెక్కడ మీ ప్రోడక్ట్స్ వెళ్తున్నాయో, ఎక్కడెక్కడ మీ ప్రోడక్ట్స్ రీచ్లో ఉందో, ఎక్కడెక్కడ మీ కస్టమర్స్ ఉన్నారో ఆ కంట్రీలో కూడా trade marks and patents registration చేసుకోవడం మ్యాండేటరీ.
హ్మ్. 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 ఓకే.
ఇది లేకపోతే ఏమవుతుందంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ప్రోడక్ట్ ఫ్రాన్స్కి పంపించాను, ఫ్రాన్స్కి నాకు ట్రేడ్ మార్క్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను ఫ్రమ్ లండన్ యూకే అదే సేమ్ నేమ్తో ఇంకో ప్రోడక్ట్ ఫ్రాన్స్కి పంపిస్తాను, సేమ్ నేమ్.
హ్మ్. హా!
నువ్వు ఇప్పుడు అతను ఆపాలి అంటే నీకు రిజిస్ట్రేషన్ ఉండాలి ఫ్రాన్స్లో.
కరెక్టే. ఇవన్నీ చెక్ చేయాల్సి ఉంటుంది. ఓకే.
సో ఫ్రాన్స్లో రిజిస్ట్రేషన్ ఉంటే I can stop anyone outside France to come to sell the same name in India in the France.
హ్మ్. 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 హ్మ్.
And ఆ ఫ్రాన్స్లో కూడా ఎవరు మ్యానుఫ్యాక్చర్ చేయలేరు ఆ పేరు.
Okay. హ్మ్.
When it comes to patents again same thing applies.
హ్మ్.
మీ పేటెంటెడ్ ప్రోడక్ట్ని అక్కడ మ్యానుఫ్యాక్చర్ కానీ లేదా ఆ మెథడ్ కానీ యూజ్ చేయడానికి వీలు లేకుండా ఆ ప్రొటెక్షన్ వస్తుంది.
హ్మ్.
అందుకు
అంటే వేరే దేశం అన్నప్పుడు ఆ దేశం రూల్సే వర్తిస్తాయి కదా సార్.
సపరేట్గా. సో ట్రేడ్ మార్క్స్ పేటెంట్స్ అన్నీ కూడా అన్ని టెరిటోరియల్ రైట్స్ అంటాం.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడ మీకు ప్రొటెక్షన్ కావాలంటే ఆ కంట్రీలో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
రైట్. సో ఒక క్లారిటీ అయితే వచ్చింది సార్. బిజినెస్ స్టార్ట్ చేసేద్దాం అని అంటే అనగానే స్టార్ట్ చేయటం కాదు, దానికి తగ్గట్టుగా ముందుగా గ్రౌండ్ వర్క్ ఉండాలి.
<laughs> Yeah yeah
అందులోనూ first patents and trade mark registration important అంటున్నారు.
ఇంపార్టెంట్ అండి.
Thank you so much sir. So విన్నారు కదా, నవీన్ గారు ఒకటే చెప్తున్నారు, చాలా డౌట్స్ ఉంటాయి మనకి.
Thank you.
స్టార్ట్అప్ బిజినెస్ చేద్దాం అని అనుకుంటాము, కొత్తగా ఏమన్నా entrepreneurs మనం ఎదగాలంటే కొంచెం మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళిపోతాం, మన ఇన్వెన్షన్స్ అన్ని ఇలా చేసేయాలని చెప్పి సోషల్ మీడియాలో పెట్టేస్తూ ఉంటారు. ఆ విషయంలో జాగ్రత్త వహించమని చెప్తూ ఉన్నారు. తర్వాత అంటే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ముందుగానే పేటెంట్స్ అలాగే ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే తర్వాత ఎవరు క్వశ్చన్ చేసే రైట్ కూడా ఉండదు మీకు. మీరు హోల్ అండ్ సోల్గా మీరే చక్కగా రన్ చేసుకోవచ్చు. మీరు ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఎస్ నా దగ్గర ఈ సర్టిఫికేట్ ఉంది, నేను రిజిస్టర్ చేయించుకున్నానని చెప్పి మీరు చూపించి కంటిన్యూ అవ్వచ్చండి. మరిన్ని వివరాల కోసం నేను స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను, కాల్ చేసి కనుక్కోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.